Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే పల్లి మురుకులు పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలని చెప్పి చేసి చూపించబోతున్నానండి. మీరైతే వీడియో మిస్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేసేయండి ఫ్రెండ్స్.
ఇది పల్లీలు మురుకులకండి. బియ్యం 2 అయితే నేను పల్లీలు ఒక గ్లాస్ వేసుకున్నాను. మిల్లుకి పట్టుకొచ్చానండి. ఇందులోనే ఎండుమిర్చి కూడా వేసి పట్టుకొచ్చాను. ఇప్పుడు ఇందులో నూగులు వేసుకుందామండి. చాలా కమ్మగా చాలా బాగుంటాయి టేస్ట్. అలాగే వాము కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి ఫ్రెండ్స్. బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు కాచిన నూనె పోసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. మీరు కావాలంటే ఇందులో వేడి నూనె బదులు బటర్ కూడా వేసుకోవచ్చండి. ఇలా వేడి నూనె వేసుకొని కూడా బాగా మిక్స్ చేసుకోండి. చాలా సూపర్ టేస్ట్ ఉంది, క్రిస్పీగా వస్తాయన్నమాట. ఆయిల్ వేడి నూనె కాలుతుంది కదండి, అందుకు ఇలా కొద్ది మిక్స్ చేసుకొని మళ్ళీ నార్మల్ వాటర్లో సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు పర్ఫెక్ట్గా ఇలా అంటే ఇలా రావాలండి. చూసారు కదా. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుందాం. మీకు ఇంకా కొద్ది క్రిస్పీగా కావాలనుకుంటే పల్లీలు తగ్గించుకొని కూడా రైస్ పౌడర్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకుంటే చాలా బాగా వస్తుందండి. అయితే ఫ్రెండ్స్, ఇలా మనకు మురుకు తవకు ఇలా రావాలి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ పైన అయితే ఆయిల్ పెట్టేసుకొని హీట్ అయిపోయిందండి ఆయిల్. ఇప్పుడు మురుకులు అనేది వేసుకుందాం. మనం ఇలా చేసుకోవాలండి. ఇలా చేస్తే మనకు మురుకు అనేది ఇది ఒక డిజైన్ మురుకులండి, లావు మురుకులు అనమాట. అది అప్పుడే వేసింది సన్నది. మరి మనకు బురుగు అణిగిపోతే బాగా కాలిపోయాయని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలండి. ఎక్కువ ఫ్లేమ్ పెట్టేసామనుకోండి మనకు ఫ్రై అయినట్టే ఉంటుంది కానీ ఫ్రై అవ్వదు. చూడండి, ఇలా ఈ కలర్ రావాలి. చాలా సూపర్గా ఉంటాయండి టేస్ట్. చూసారు కదా, ఈ కలర్ వచ్చే వరకు కాల్చుకుంటే సరిపోతుంది. మనం బియ్యం పిండి కానీ పల్లీలు కానీ కరెక్ట్గా వేసుకుంటే కరెక్ట్ టేస్ట్ ఉంటుంది. చూసారు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please subscribe my channel.